హలో అండి, నేను మీ లక్ష్మిని. ఎల్లుల్లిపాయలు పొట్టు తీయటం కష్టంగా అనిపిస్తుందా? ఎల్లిపాయలు పొట్టు తీయాలంటే చాలా టైం పడుతుందా? అయితే ఇక మీదట అస్సలు కష్టపడాల్సిన అవసరం లేదండి. చాలా సులువుగా ఎల్లుల్లిపాయలు పొట్టు తీయొచ్చు. అది కూడా తక్కువ టైంలో ఎక్కువ ఎల్లిపాయలు వలవచ్చు. మీకు రెండు రకాల పద్ధతిలో ఎల్లిపాయలు ఎలా వలవాలో ఈ వీడియోలో అయితే తెలుసుకోండి. ఏ వంట చేయాలన్నా సరే ఎల్లుల్లిపాయలు కంపల్సరిగా ఉండాల్సిందేనండి. ఎల్లుల్లిపాయలు లేని వంటని మనం ఊహించుకోలేము. ఒక పచ్చడి చేయాలన్నా, నాన్ వెజ్ కర్రీస్ చేయాలన్నా, అలాగే డైలీగా వెజ్ కర్రీస్ చేయాలన్నా సరే మనం ఎల్లుల్లిపాయలు అనేది ఎక్కువగా వాడుతుంటాము. ఎల్లుల్లిపాయలు మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. క్యాన్సర్ని కూడా నివారిస్తుందట. సో ఎవరైనా సరే ఎల్లుల్లిపాయలని కొంచెం ఎక్కువగానే వాడండి. వాడితేనే చాలా మంచిది హెల్త్కి. కొలెస్ట్రాల్ని కూడా కరిగిస్తుందట. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఎల్లుల్లిపాయలు, ఇవి గోవా వెల్లుల్లి అటండి. చాలా పెద్ద సైజులో ఉంటాయి ఈ వెల్లుల్లి. ఈ వెల్లుల్లి ఘాటు కూడా ఎక్కువగానే ఉన్నాయండి. అలాగే స్మెల్ కూడా చాలా బాగా వస్తున్నాయి. సో ఒక వెల్లుల్లి గర్భం వేసుకున్నా చాలు, కర్రీ అంతా కూడా వెల్లుల్లిపాయ స్మెల్తో చాలా బాగుంటుంది. మన వైపు ఎక్కువగా నాటు ఎల్లుల్లిపాయలు దొరుకుతాయి. సో అవి మూడు ఎల్లుల్లిపాయలు కలిపితే ఇది ఒక ఎల్లుల్లిపాయ అండి. సో చూస్తున్నారుగా ఎంత పెద్ద సైజులో ఉన్నాయో, ఒక్కొక్క గర్భమే చాలా పెద్ద సైజు పరిమాణంలో ఉన్నాయి. చూస్తున్నారు కదా మన సైడు ఎల్లుల్లిపాయలు చిన్న సైజు పరిమాణంలో ఉన్నాయి. సో ఇవి మూడు కలిపితే ఇది ఒక్కటేనండి, అంత పెద్ద సైజులో ఉన్నాయి ఇవి. సో గర్భాలు కూడా చాలా పెద్ద సైజు పరిమాణంలో ఉన్నాయి. కర్రీస్లో ఒక వెల్లుల్లి గర్భం వేసుకున్నా చాలండి, చాలా బాగున్నాయి టేస్ట్. ఇప్పుడు చాలా కాస్ట్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. సో చాలా జాగ్రత్తగా వాడుకోవాల్సి వస్తుంది వెల్లుల్లిపాయలని, బంగారంలాగా పెరిగిపోయింది రేటు వీటికి కూడా. సో ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఆవిరి మీద జస్ట్ అండి ఒక త్రీ మినిట్స్ వేడి చేస్తే చాలండి. మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి just three minutes just three మినిట్సేనండి, ఎక్కువసేపు ఉంచకూడదు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో ఇవి ఉడకకూడదు, జస్ట్ ఆ ఎల్లుల్లిపాయ పైన పొట్టు మాత్రమే కొంచెం మెత్తబడాలి, లోపల గర్భం మాత్రం గట్టిగానే ఉండాలి. లైట్గా త్రీ మినిట్సే కాబట్టి జస్ట్ స్టీమ్ అనేది లైట్గా పడుతుందండి. సో ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి ఎల్లుల్లిపాయలు గట్టిగానే ఉన్నాయి లోపల గర్భాలు, పైన పొట్టు మాత్రమే కొంచెం మెత్తబడింది. సో వీటిని చక్కగా తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకొని ఒలుసుకోవడమేనండి. చాలా ఈజీగా వచ్చేస్తాయి ఒలిస్తే.
ఇప్పుడు ఈ ఎల్లుల్లిపాయ గర్భాలన్నీ కూడా విడదీసేసి చక్కగా ఈ పొట్టంతా కూడా ఇలా తీస్తే నీట్గా వచ్చేస్తాయండి. మామూలుగా మనం ఈ ప్రాసెస్ చేయకుండా తీసామనుకోండి మనకు చాలా టైం పడుతుంది ఈ ఎల్లుల్లిపాయలు పొట్టు వలవడానికి. చూస్తున్నారుగా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఎందుకంటే ఆల్రెడీ ఈ ఎల్లుల్లిపాయ పైన ఉన్న పొట్టు అంతా కూడా మెత్తబడుతుంది అనమాట. సో మెత్తబడేసరికి మనకి ఆ నాని ఆ పొట్టు అంతా కూడా చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. మనకి పచ్చళ్ళ టైంలో ఎల్లుల్లిపాయలు వలవడానికి మనకి చాలా టైం పడుతుందండి. సో ఆ టైంలో ఈ ప్రాసెస్తో తీసి చక్కగా ఒక వన్ అవర్ కొంచెం ఎండలో పెట్టేస్తే కనుక వన్ మంత్ అయినా సరే నిల్వ ఉంటాయండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎల్లుల్లిపాయలు వాడకం ఎక్కువగానే ఉంటుంది కాబట్టి చక్కగా ఒక పది రోజులకోసారి ఇలాగా ఈ ప్రాసెస్లో చేసి తీసుకోవచ్చు. సో మీకు ఇంకొక మెథడ్ కూడా చూపిస్తానండి. సో అది కూడా చాలా ఈజీ. ఎన్ని ఎల్లుల్లిపాయలైనా సరే ఇలా ఈజీగా తీసేసుకోవచ్చండి. మామూలుగా మనం తీయాలి అనుకోండి, సో పొట్టంతా కూడా బాగా గట్టిగా స్టిక్ అయిపోయి ఉంటుంది ఎల్లుల్లిపాయలకి, తీయటానికి కొంచెం టైం పడుతుంది. సో ఈ ప్రాసెస్తో కనుక తీస్తే చక్కగా ఎన్ని కేజీలు ఎల్లుల్లిపాయలైనా చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. ఈ పొట్టంతా సపరేట్ చేసేసి చక్కగా ఈ ఎల్లుల్లిపాయలన్నీ కూడా ఒక బాటిల్లో స్టోర్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి కర్రీ చేసేటప్పుడు ఇంకా అప్పటికప్పుడు మనం తీసుకొని ఒక నాలుగు ఎల్లుల్లిపాయలు చక్కగా చితక్కొట్టేసి కూరల్లో వేసేసుకోవచ్చు. చాలా ఈజీ మెథడ్ అండి. కొంతమంది నీటిలో వేసి ఉడికిస్తారు, కానీ దానికంటే కూడా ఈ ఈ పద్ధతి చాలా బాగుంది. నేను ఎప్పుడు కూడా ఇలాగే తీస్తూ ఉంటానండి. తీసుకొని ఉంచుకోవటం వల్ల మనకి టైం సేవ్ అవుతుందండి. నాన్ వెజ్ కర్రీలు అప్పుడు ఎల్లుల్లిపాయలు వలవడానికి మనకి కొంచెం టైం పడుతుంది. సో మామూలుగా అయితే మామూలుగా అయితే సమ్మర్లో ఎండ వస్తుంది కదండి, ఆ ఎండ వచ్చినప్పుడు ఎల్లుల్లిపాయలకి కొంచెం ఆయిల్ అప్లై చేసేసి ఎండలో ఎండబెట్టేసి ఒక ఫోర్ అవర్స్ తర్వాత మనం చేత్తోటి ఇలాగా నలిపినట్లయితే చక్కగా పొట్టంతా కూడా వాటంతటికి అవే ఊడిపోతాయండి. అదొక ప్రాసెస్. సో మామూలుగా అయితే మనకి అప్పటికప్పుడుగా కావాలి అనుకుంటే కనుక ఎల్లుల్లిపాయలు త్వరగా పొట్టు ఒలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ పద్ధతి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. సో చూసారుగా ఫ్రెండ్స్, ఇలా స్టోర్ చేసుకుంటే కనుక చక్కగా వన్ మంత్ అయినా సరే పాడవండి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే. సో మరొక పద్ధతి చూద్దాం. ఇప్పుడు ఎల్లుల్లిపాయల గర్భాలన్నీ కూడా ఇలా విడదీసుకోవాలండి. ఏ పాయకు ఆ పాయ వచ్చేటట్టుగా ఇలా విడదీయండి. ఇప్పుడు నేను చూపించే మరొక పద్ధతి ఏంటంటే ఎల్లుల్లిపాయల్ని మైక్రో ఓవెన్లో ఒక టెన్ సెకండ్స్ పెట్టినా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది అండి పొట్టు. మైక్రో ఓవెన్ లేని వాళ్ళు నేను ఇందాకలా చూపించిన ప్రాసెస్లో చేసుకుంటే సరిపోతుంది. మైక్రో ఓవెన్లో ఉంటే మాత్రం ఈ ప్రాసెస్సే బెస్ట్ అండి. మైక్రో ఓవెన్ ప్లేట్లో ఈ ఎల్లుల్లిపాయలు వేసేసి ఓవెన్లో పెట్టేసి డోర్ క్లోజ్ చేసి స్టార్ట్ బటన్ నొక్కాలండి. మైక్రోలోనే ఉంచుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ థర్టీన్ సెకండ్స్ పెట్టాను. సో ఇప్పుడు థర్టీన్ సెకండ్స్ సరిపోతాయండి, అంతకంటే ఎక్కువ ఉంచకూడదు, ఎందుకంటే లోపల ఎల్లుల్లిపాయ ఉడకకూడదు. జస్ట్ ఆ పైన పొట్టు ఒక్కటే మనకి ఈజీగా వచ్చేసి ఉండాలి. సో చూస్తున్నారు కదా, ఈ ఎల్లుల్లిపాయలు ఇలా రావడానికి కారణం ఏంటంటే ఇందాక మనం చేసిన ప్రాసెస్ పైన పొట్టు అనేది మెత్తబడుతుంది. సో ఈ ఓవెన్లో ఏంటంటే పైన పొట్టు అనేది మనకి ఎండలో పెడితే ఎల్లుల్లిపాయలు ఎలాగా పొట్టు అంతా కొంచెం బాగా ఎండినట్టుగా వస్తుంది, అలా అలా అవుతుందండి. ఎల్లుల్లిపాయల పొట్టు బాగా క్రిస్పీగా అవుతుంది పైన పొట్టు. సో దానివల్ల ఏంటంటే మనం ఇలాగ చేతితోటి ఇలాగా ప్రెస్ చేయగానే ఈజీగా ఎల్లుల్లిపాయ పొట్టు అనేది ఊడిపోతుంది. చూస్తున్నారుగా ఎంత ఈజీగానో వచ్చేస్తున్నాయండి. చక్కగా ఎన్ని కేజీలైనా ఎల్లుల్లిపాయల పొట్టు అయితే ఈ విధంగా అయితే తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇలా స్టోర్ చేసుకొని చక్కగా మనకు కావాల్సినప్పుడల్లా వంటల్లో వేసుకోవచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.